Day by day Prabhas craze పెరుగుతూనే ఉంది. Prabhas సినిమా అంటే జనం పిచ్చెక్కేలా వెయిట్ చేయడం మరింతగా కనిపిస్తోంది. అందుకే అన్నట్టు రీసెంట్గా రిలీజైన RajaSaab Teaser వ్యూస్ యూట్యూబ్లో అవలీలగా మిలియన్ల దాటేస్తూ పోతోంది. జస్ట్ 8 గంటల్లోనే అన్ని భాషల్లో కలిపి 21.5 మిలియన్ వ్యూస్ను రాబట్టుకుంది Prabhas RajaSaab మూవీ. ఇక తెలుగులో 8.9 మిలియన్లు రాబట్టుకున్న Prabhas Movie Teaser హిందీలో 6.4 మిలియన్ వ్యూస్ను వచ్చేలా చేసుకుంది. బాలయ్య అఖండ 2 Teaser ధాటికి బన్నీ పుష్ప 2 Teaser రికార్డ్ బద్దలైపోయింది. దెబ్బకు నయా రికార్డ్ సెట్ అయింది. ఇక బన్నీ పుష్ప 2 Teaser 138 గంటలకి పైగా యూట్యూబ్లో టాప్లో ట్రెండ్ అయింది అప్పట్లో. కానీ దీన్ని బీట్ చేస్తూ రీసెంట్గా రిలీజైన బాలయ్య అఖండ తాండవం Teaser 140+ గంటల పైగా యూట్యూబ్లో కంటిన్యూస్గా ట్రెండ్ అయింది. దీంతో ఈ సినిమా నేమ్ పుష్ప 2ను వెనక్కి నెట్టి యూట్యూబ్ హిస్టరీకెక్కినట్టయింది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: గద్దర్ అవార్డ్స్కు డుమ్మా కొట్టిన స్టార్స్కు దిల్ రాజు స్వీట్ వార్నింగ్. ఉంటే పద్ధతిగా ఉండు, లేదా అల్ట్రా మోడ్రన్గా ఉండు. అనుష్క డ్రెస్సింగ్ పై ఆమె తల్లి కామెంట్స్. లక్కీ బాయ్ చక్కని పిల్లని చూసుకున్నాడుగా. క్లారిటీ. భర్త కాళ్లు కడిగి ఆ నీటిని తాగిన హీరోయిన్ షాక్లో ఈ బ్యూటీ ఫ్యాన్స్. కత్తితో కమల్ హాసన్ ముందుకు ఫ్యాన్ కోపంతో ఊగిపోయిన స్టార్ హీరో.